అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ రోజు మనము ప్రసంగి 2వ అధ్యాయం 25వ వచనం చదువుతున్నాం. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ఏలయనగా దైవ దృష్టికి మంచివారుగా నుండువానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. చూడండి ఏం చెప్తున్నారో, దేవుడి దృష్టికి మంచివారిగా ఉండాలని మనం అనుకోవాలి. మనం భోజనం చేసి సంతోషించడానికి అది దేవుడి కృపే మనకి ఉండాలి. దేవుడి కృప లేనిదే మనము భోజనం చేసినా సంతోషంగా ఉండలేము. ఆయన కృప ఉన్నప్పుడే మనము సంతోషంగా ఉండగలము. మనము ఎవరెవరో దృష్టికి మనము మంచివారిగా ఉండాలని మనం అనుకుంటాము. వాళ్ళకి మంచివారిగా, మన ఇంట్లో వాళ్ళకి మంచివారిగా, మన స్నేహితుల దగ్గర మంచివారిగా, ఈ లోకముకి మనం మంచోళ్ళము అని చూపెట్టడానికి మనం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాము, మనం ఎంతో తప్పిస్తూ ఉంటాము. కానీ ఎప్పుడన్నా ఆలోచించారా, దేవుడి దృష్టిలో, యేసయ్య దృష్టిలో మనము ఎట్లా ఉన్నాము? మనం మంచి వారిగా ఉన్నామా, యేసయ్యకి ఇష్టమైన వారిగా ఉన్నామా లేదా అని మనం ఎప్పుడన్నా ఆలోచించామా? ఒక్కసారి ఆలోచించండి. మనము యేసయ్య దృష్టిలో ఎలా ఉన్నాము? ఈ లోక దృష్టిలో మనం మంచి వారిగా ఉన్నా చెడ్డవారిగా ఉన్నా ఈ లోకం ఎప్పుడూ మన శాశ్వతం కాదు. మన శాశ్వతమైన లోకం పరలోక రాజ్యం. కాబట్టి మనము యేసయ్య దృష్టికి మంచి వారిగా లేకుండా ఉంటే మనం పరలోక రాజ్యానికి ఎలా ఉండగలము? కాబట్టి యేసయ్య దృష్టికి మనం మంచి వారిగా ఉన్నామా లేదా అని మనం మనం పరీక్షించుకోవాలి. మనం పాపాలని, మన తప్పులని మనము చూసుకోవాలి. ఎలా ఉన్నామో ఆయన దృష్టిలో, దోషిగా ఉన్నామా నిర్దోషిగా ఉన్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆయన దృష్టికి మంచి వారిగా ఉండడానికి మనం ఎల్లప్పుడూ ప్రయాసపడాలి. ఎందుకంటే ఆయన దృష్టికి మంచి వారిగా ఉన్నప్పుడు మనకి ఏమిస్తారంట? మనకి జ్ఞానం ఇస్తారంట, మనకి తెలివినిస్తారంట, మనకి సంతోషాన్ని ఇస్తారంట, ఆనందాన్ని ఇస్తారంట. కాబట్టి అంత లాభమైన మనము పొందుకోవాలంటే మనము మొదట యేసయ్య దృష్టికి మంచివారిగా ఉండాలి. ఎప్పుడన్నా మనం యేసయ్య జ్ఞానాన్ని అడిగామా? మనము ఏ రోజంతా యేసయ్యని జ్ఞానం కావాలి యేసయ్య నాకు, ఎంతసేపు ఈ లోక జ్ఞానం కోసం, ఈ లోక ఆచిపాచుల కోసం, ఈ లోక సంతోషం కోసమే మనము తప్పిస్తూ ఉన్నామే తప్పించి ఎప్పుడూ మనము యేసయ్య జ్ఞానం కోసం మనము అడుగుతున్నామా, తప్పిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఈ లోక జ్ఞానం వ్యర్థమైనది. పరలోకమైన జ్ఞానం మనకి కావాలి. మనకి యేసయ్య జ్ఞానం మనం ఉన్నప్పుడు మనకి ఈ లోకంలో బతకడానికి మనకు చాలా అవసరం. కాబట్టి ఎప్పుడు మనము యేసయ్య జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. అది పొందుకోవాలంటే మనము అడగాలి యేసయ్యని. అడుగు వారికి జ్ఞానాన్ని ఇస్తానని చెప్పి యేసయ్య చెప్పారు ఒక దగ్గర. మరి ఆ జ్ఞానాన్ని మనం పొందుకోవడానికి ఎప్పుడన్నా మనం ఆలోచించామా? మనం అడిగామా? ఎంతసేపు ఈ లోక జ్ఞానం, ఈ లోక సంతోషం, ఈ లోకం విషయంలో మనము ఆలోచిస్తున్నామే కానీ యేసయ్య దృష్టికి మనం ఎట్లా ఉన్నాము, మంచి వారిగా ఉన్నామా, చెడ్డవారిగా ఉన్నామా అని మనం ఏ రోజన్నా ఆలోచించామా? యేసయ్య జ్ఞానాన్ని మనం పొందుతున్నామా లేదా అని ఏ రోజన్నా ఆలోచించామా? యేసయ్య మనకిచ్చే సంతోషము మనం పొందుకోవాలని ఏ రోజన్నా ఆలోచించామా? ఒక్కసారి ఆలోచించండి. ఇంతవరకు ఆలోచించకపోతే ఇప్పుడైనా యేసయ్య దగ్గరికి వచ్చి యేసయ్య ముందు నేను మంచివాడినా కాదా అని మనం పరిశీలించుతున్నాము. ఆయన ఎదుట మనము మంచి వారిగా ఉన్నప్పుడు మనకి జ్ఞానాన్ని ఇస్తారంట, తెలివినిస్తారంట, సంతోషంనిస్తారంట. మరి ఇవన్నీ పొందుకోవాలంటే మనము యేసయ్య దగ్గర మంచి వారిగా ఉండాలి. ఈ లోకంలో మంచి వారిగా ఉన్నా లేకపోయినా ఎవ్వరికి అవసరం లేదు. కానీ యేసయ్య దృష్టిలో మనం మంచి వారిగా ఉండాలి. యేసయ్య దృష్టిలో మంచి వారిగా ఉన్నప్పుడు యేసయ్య మనల్ని ప్రేమిస్తాడు. యేసయ్య మనకి అన్నీ ఇస్తాడు. యేసయ్య మనతో ఉంటాడు. యేసయ్య మనకి తెలివి, జ్ఞానము అన్నీ ఇస్తాడు. కాబట్టి మనము యేసయ్య దృష్టిలో మంచివారిగా ఉన్నాం. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించుగాక.
ఆర్డర్ మమ్మీ, ఆర్డర్.
ఆమేన్.